ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబుల ప్రత్యేక కృషితో ప్రతి నియోజకవర్గంలోనూ డయాలసిస్ సెంటర్ ఏర్పాటుకు శ్రీకారం చుడుతున్నామని రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్య కుమార్ యాదవ్ పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరులోని ప్రభుత్వ వైద్యశాలలో ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్లతో నూతనంగా నిర్మించిన డయాలసిస్ సెంటర్ను ప్రారంభించారు. ప్రధానమంత్రి నేషనల్ డయాలసిస్ ప్రోగ్రాంలో భాగంగా నలభై రెండు సెంటర్లను కేటాయించగా, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు చొరవతో రాష్ట్రానికి పద్దెనిమిది డయాలసిస్ సెంటర్లను పది నెలల కాలంలో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. రాష్ట్ర బడ్జెట్లో అరవై ఐదు కోట్లు డయాలసిస్ విభాగానికి కేటాయించడం జరిగిందని తెలిపారు.
లేదా ఇది పట్టుకోండి, ఇది పట్టుకోండి. మేడం, మీరు లోపలికి వెళ్ళిపోండి. అమ్మా, ఎక్కువ మంది రానిద్దాం.
గతంలో ఆత్మకూరుకి వెళ్ళే వాళ్ళం, లేదా వంద కిలోమీటర్లు ప్రయాణం చేసి నెల్లూరుకి వెళ్ళే వాళ్ళం. వెళ్ళే క్రమంలో డయాలసిస్ చేసుకోవడానికి వెళ్ళే క్రమంలో ఇబ్బందులు పడాల్సి వచ్చేది. కొన్ని గంటల పాటు బస్సులో ప్రయాణం చేయాల్సిన ఇది వచ్చింది. కానీ ఇవాళ స్థానిక శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారి ఈ ప్రయత్నాల మేరకు ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉందని వారి ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు. రాష్ట్రంలో గత ఇన్ని సంవత్సరాలు ఇప్పటిదాకా ఈ ప్రధానమంత్రి నేషనల్ డయాలసిస్ ప్రోగ్రాం కింద నలభై రెండు డయాలసిస్ సెంటర్లు మాత్రమే ఉంటే, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏర్పడిన తర్వాత కేవలం పది నెలల్లోనే పద్దెనిమిది కొత్త డయాలసిస్ సెంటర్ని రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈ ఆర్థిక సంవత్సరంలో కూడా అరవై ఐదు కోట్లు కేవలం డయాలసిస్ సెంటర్లు ఏర్పాటు చేయడం కోసమే చేయడం జరిగింది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా దాని కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వందల యాభై డయాలసిస్ మెషన్లు ఉన్నాయి. లక్షల కొద్ది సెషన్లు కూడా సెషన్లు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ ప్రత్యేకంగా అభినందించ అభినందించాలని ఎమ్మెల్యే గారిని ఎందుకు అనుకుంటున్నానంటే, ఈ డయాలసిస్ సెంటర్ రావడానికి తను ప్రయత్నం చేయడం మాత్రమే కాకుండా వెంటనే వీటికి, ఎందుకంటే సెషన్లు ఎక్కువ చేయాలంటే కరెంటు నిర నిరవధికంగా నిరంతరాయంగా కరెంటు ఉండాలి కాబట్టి.
వర్గంలో వింజమూరు మండలంలో ఉన్న సిహెచ్సిలో డయాలసిస్ సెంటర్ ఓపెన్ చేయడానికి వచ్చిన మన అతిథి సోదర సమానులు ఆరోగ్య శాఖ మంత్రులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరఫున మా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాము. ఎందుకంటే గత నలభై ఏళ్ళుగా కూడా ఒక డయాలసిస్ సెంటర్ ఇక్కడ పెట్టుకోవాలనే ఒక కలగానే మిగిలిపోయింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే మనకు చేతనైనంత మేర మనం రిక్వెస్ట్ చేయడం, అసెంబ్లీలో మాట్లాడడం కానీ వారిని చాలాసార్లు అడగడం జరిగింది. అలాగే బాబు గారి దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. సత్యకుమార్ గారు పెద్ద మనసు చేసుకొని వారికి ఉదయగిరి నియోజకవర్గం మీద ఒక స్పష్టమైన అవగాహన ఉంది. వారికి ఉదయగిరి నియోజకవర్గంతో అన్ని మండలాల్లో సంబంధాలు ఉన్నాయి. ఈ రోజున వారు ఇక్కడికి వస్తే ఇంతమంది తరలిచ్చారు పలకరించడానికి, దాన్ని బట్టి అర్థమవుతా ఉంది వారికి ఎంత అభిమానం ఉంది ఇక్కడ అనేది.
వారు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ పరిస్థితి ఉదయగిరి నియోజకవర్గం గురించి తెలుసు కాబట్టి ముందుగా మనకు డయాలసిస్ సెంటర్ ఇచ్చి ఎంతోమంది డయాలసిస్ పేషెంట్లు ఆదుకున్నారు. గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ గవర్నమెంట్లో రోడ్లు కూడా దారుణంగా ఉన్నందువల్ల ఆ డయాలసిస్ చేయించుకొని నేను చూశాను నరక యాతనది. వెళ్ళి వంద కిలోమీటర్లు వెళ్ళి డయాలసిస్ చేయించుకొని బ్యాక్ మళ్ళీ ఇంటికి వెళ్ళాలంటే ఆ గుంతల రోడ్లలో వాళ్ళు పాపం నరకయాతన పడేవాళ్ళు. వాటి నుంచి ముక్తి కలిగింది ఈ రోజున. మన రోడ్లు కూడా బాగున్నాయి. ఈ డయాలసిస్ సెంటరు తర్వాత రోడ్డు హైవే ఉంది కాబట్టి చాలా వరకు అన్ని మండలాలకి యాక్సెస్ ఉంది. అన్నగారికి ఇంకొక విజ్ఞప్తి ఏంటంటే ఉదయగిరి నియోజకవర్గ ఉదయగిరి సిఎస్సిలో కూడా ఒక డయాలసిస్ సెంటర్ దయచేసి మీరు పెద్ద మనసు చేసుకొని అది కూడా కానీ ఒకటి కానీ ఇచ్చి ఇవ్వగలిగితే పూర్తిగా మనకు ఇక్కడ డయాలసిస్ పేషెంట్లని పూర్తిగా ఆదుకున్న వాళ్ళం అవుతాము. అలాగే అన్న ఒక్కటే మేజర్ సమస్య ఏంటంటే ఎక్కడన్నా ఒక స్ట్రోక్ వచ్చినా ఎక్కడన్నా స్నేక్ బైట్ అయినా ఎమర్జెన్సీ వ్యవస్థ అసలు లేదు, ట్రామా సెంటర్ లేదు మనకు ఉదయగిరిలో కానీ వింజమూరులో కానీ. అది ఒక్కటే మీరు చూడాల్సిన అవసరం ఉంది. ప్రాణం పోయే పరిస్థితి. మీరు వచ్చిన తర్వాత ఇంజక్షన్స్ పెట్టారు, నలభై ఐదు వేలు నలభై వేలు ఇంజక్షన్ తోటే సారు అన్ని ఒక అంటే ఒక రకంగా హెల్త్ కేర్ రిఫార్మ్స్ లాగా సార్ మొదలుపెట్టారు. ఆలోచన చేస్తున్నారు ఎవరికి ఏం అవసరం, పేదలకు ఏం అవసరం, ఎక్కడ ఏం అవసరం అనేది ఒకసారి డిపార్ట్మెంట్ ఆయన చూసుకొని ఆయన ఎవరు అడగకముందే ఆ ఇంజక్షన్స్ని ఆయన పెట్టడం జరిగింది. కనీసం ఆ ఇంజక్షన్ ఉంటే గోల్డెన్ అవర్ టైం సేవ్ చేసుకొని మనిషిని కాపాడుకునే పరిస్థితి. దాదాపు నలభై ఐదు వేలు నుంచి నలభై ఏడు వేలు ఉంటుంది ఇంజక్షన్ అది. ఈ రోజున మనకు అది అందుబాటులో ఉంది. అది ఆయన కృషి, ఆయన ఆయన ఇచ్చిన ఇదే. తర్వాత ఆ ఒక్క ఎమర్జెన్సీ ఒక్కటి మనం ఆలోచించేయండి అన్న. ఒక ట్రామా సెంటర్ ఎక్కడో చోట ఎనిమిది దాదాపు నూట పది కిలోమీటర్లు ఉంది మనకు జలదంకి నుంచి సీతారాంపురం వరకు. అదొక్కటే రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నాం. అలాగే ఈ పిహెచ్సీలు అన్నీ కూడా మీ దృష్టిని తీసుకొస్తాం. తర్వాత మెయిన్ మనకు ఈ ట్రామా అనేది ట్రామా సెంటర్ అనేది ఒకటి అవసరం.